హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నేనైతే ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. బట్ ఈరోజు వీడియో అయితే నిజంగా కలెక్షన్ వచ్చేసి అయితే మంచి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. పట్టు శారీస్ అయితే క్యాట్లాగ్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. చాలా బాగున్నాయి. బట్ మీకు టూ టూ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. మంచి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి అయితే. ఇలా చూడండి ఎంత బాగున్నాయో, మంచి షైనింగ్లో. బట్ మనకి శారీ వచ్చేసి అయితే చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. మనకి లైట్ వెయిట్ పట్టులో కూడా ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ కలర్ కాంబినేషన్కి మనకి బార్డర్ వచ్చేసి కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి జరీ వీవింగ్తో చాలా బాగుందండి బార్డర్ వచ్చేసి అయితే. బట్ శారీ వచ్చేసి అయితే టోటల్ లైట్ వెయిట్లో అయితే ఉంటుందండి. శారీ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. మనకి కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా ప్లెయిన్ బార్డర్లో, అంటే ఇలా ప్లెయిన్ బార్డర్లోనే మనకి ఇలా వచ్చేస్తుందండి. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయి. కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి అయితే నిజంగా. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా సూపర్గా ఉంటుందండి. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పళ్ళు అనేది మాత్రం కాంట్రాస్ట్ బార్డర్ కలర్లోనే పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే. ఇలా వచ్చేసి అయితే పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ఇదే పళ్ళు కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. బట్ శారీ అయితే నిజంగా ఎంత లైట్ వెయిట్లో ఉంది అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉందండి. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్లో ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్లో ఉంది శారీస్ అయితే. బట్ మనకి దీంట్లో ఆల్రెడీ సిక్స్ కలర్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయండి. సిక్స్ కలర్స్లో కూడా మీకు టూ టూ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ శారీస్లో మనకి టూ టూ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ మంచి షైనింగ్ అయితే ఉందండి. శారీ వచ్చేసి అయితే ఫుల్ షైనింగ్లో ఉంటుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి, ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. దీంట్లో మీకు కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను. బట్ మనకి కాస్ట్ వచ్చేసి కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా reasonable price, fourteen fifty free shipping. Semi Uppada పట్టు శారీలోనే ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. కావాల్సిన వాళ్ళు చూపిస్తాను. దీంట్లో కూడా మీకు టూ కలర్స్ అంటే సేమ్ శారీస్ టూ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి.
ఓకేనా? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి రామా గ్రీన్ అండ్ బ్లూ అండి. ఇది blue and pink colour, magenta pink colour combination ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. పళ్ళు పాటు కూడా మంచి రిచ్ పళ్ళులో వచ్చిందండి. పళ్ళు పాటు కూడా చాలా రిచ్ పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి సేమ్ బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో వచ్చేసి కూడా అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్సే వచ్చాయండి. ఈ శారీస్లో వచ్చేసి ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డార్క్ కలర్ కాంబినేషన్సే వచ్చాయండి. ఈ కలర్ కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ మనకి pink and peacock blue colour combination అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే పింక్ అండ్ మంచి peacock blue colour combination. But రియల్గా చెప్పాలంటే నిజంగా శారీ క్లాత్ వచ్చేసి అయితే చాలా సాఫ్ట్గా ఉందండి నిజంగా. Pink and peacock blue colour combination చాలా రిచ్ లుకింగ్ అయితే ఉందండి. శారీ వచ్చేసి అయితే చాలా రిచ్ లుకింగ్లో ఉంది. ఇలా చూడండి, pink and peacock blue colour combination మంచి షైనింగ్లో కూడా ఉందండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే నిజంగా మంచి షైనింగ్లో ఉంది. మనకి జరీ వీవింగ్లో చూడండి క్లారిటీగా వర్క్ అనేది చాలా నీట్గా ఉందండి. జరీ వీవింగ్ కూడా మనకి బార్డర్లో ఇలా ఫ్లవర్ ప్రింట్లో కూడా బార్డర్లో కూడా డబుల్ కలర్ వచ్చిందండి జరీ వీవింగ్లో. Pink and peacock blue colour combination ఇది వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి ఇది ఒకటి చాలా డిఫరెంట్గా ఉందండి కలర్ వచ్చేసి అయితే. ఇది next one colour lavender with pink colour combination. Lavender with pink colour combination చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది చూడండి, సూపర్గా ఉందండి. కిందికి మాత్రమే సింగిల్ బార్డర్ అయితే ఉంటుందండి. ఇలా మనకి కిందికి వచ్చేసి మాత్రమే సింగిల్ బార్డర్ ఉంటుంది. ఈ జరీలో కూడా మనకి ఈ బార్డర్లో కూడా మనకి చూడండి శారీ కలర్ వీవింగ్లో అంటే లావెండర్ కలర్ కూడా ఉంటుంది. ఈ శారీ జరీ జరీ ఈ బార్డర్లో కూడా మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే థ్రెడ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. పైకి వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. సింగిల్ బార్డర్ శారీలో వచ్చేసి అయితే సింగిల్ బార్డర్లో ఉంది. పైకి వచ్చేసి అయితే స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు ప్లస్ బ్లౌజ్ రెండు కూడా వస్తాయండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ మాత్రం రెండు ఒకేలా వస్తాయి చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే ప్లెయిన్ పార్ట్ అయితే వస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ప్లెయిన్ పార్ట్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. Lavender with pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి green and pink colour combination అండి. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ మంచి గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. గ్రీన్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఈ బార్డర్లో కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ కనిపిస్తుందా, ఎక్సలెంట్గా ఉందండి జరీ. బట్ మనకి శారీ కూడా జరీలో కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. జరీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్.
బార్డర్ సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి పళ్ళు కూడా చాలా రిచ్ లుకింగ్లో ఉంది. ఆల్ శారీస్ కూడా పళ్ళు చాలా డిఫరెంట్గా మంచి రిచ్ పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ పాట్ అయితే వస్తుంది. ఇలా చూడండి, పళ్ళు చాలా బాగుంది. పళ్ళు పాట్ ఇలా రిచ్ రిచ్ లుకింగ్ వస్తుంది పళ్ళు. ఎక్సలెంట్గా ఉందండి. శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్. శారీ కాస్ట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం fourteen fifty free shipping. All over India ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకున్న వాళ్ళు eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. Eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. సూపర్ కలర్ చార్ట్ ఉందండి. కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో వచ్చేసి అయితే అన్ని కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే green green leaf green and మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇలా చూడండి, చూసారా? Green and pink colour combination సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి రామా గ్రీన్ అండ్ ఇందాక చూపించింది బ్లూ అండి. ఇది వచ్చేసి అయితే రామా గ్రీన్. రామా గ్రీన్కి వచ్చేసి మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. ఇలా మెజంతా పింక్ కలర్స్, మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. నేను ఇంతకు ముందు చూపించింది మీకు బ్లూ కలర్ కాంబినేషన్. ఇది రామా గ్రీన్, ఇది బ్లూ అండి, స్కై బ్లూ. ఇది స్కై బ్లూ, ఇది వచ్చేసి అయితే రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ శారీస్లో వచ్చేసి ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. Pink and peacock blue colour combination. Next వచ్చేసి green and magenta pink colour combination. Next వచ్చేసి lavender with pink colour combination, lavender with pink colour combination. ఇంకొక కలర్ అయితే వచ్చి ఉండేనండి, బట్ టూ కలర్స్ అవి టూ శారీస్ కూడా అయిపోయాయి. ఇంకొక కలర్ వచ్చేసి అయితే మనకి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. బట్ ఆఫ్లైన్లోనే శారీస్ ఓపెన్ చేయంగానే ఆ టూ శారీస్ అయితే అయిపోయాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రాయల్ బ్లూకి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. రాయల్ బ్లూకి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి చూసారా. పట్టు చీరలు వచ్చేసి అయితే హైలైట్గా ఉన్నాయండి. సెమి ఉప్పాడ పట్టు శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసి eight three two eight two eight three seven zero ఫైవ్కి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనండి. శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ పెట్టేయండి తప్పకుండా.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. ఓకే అండి, thank you friends, thank you అండి, thank you for watching అండి, thank you so much అండి.